నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇనిషియేటివ్ నివేశక్ నివేశక్ దీది అనేది ఒక ఆర్థిక అక్షరాస్యత ఇనిషియేటివ్. దీన్ని ఎవరు తీసుకురావడం జరిగింది అంటే Investor Education and Protection Fund Authority, I E P F A, Investor Education and Protection Fund Authority తన ప్రధాన ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమం నివేశక్ దీది రెండవ దశను ప్రారంభించడం జరిగింది. ఓకే, దీన్ని ఎవరు ప్రారంభించారంటే ఐఈపిఎఫ్ఏ అనేది ఈ నివేశక్ దీది ఆర్థిక అక్షరాస్యత ఇనిషియేటివ్ని ప్రారంభించడం జరిగింది. దీని యొక్క లక్ష్యం ఏమిటంటే గ్రామీణ వర్గాల్లో ఈ ఇన్వెస్టింగ్ ఎడ్యుకేషన్ ఆర్థిక అవగాహనను పెంచడం, ముఖ్యంగా మహిళల్లో ఆర్థికంగా సాధికారతను కల్పించడం ఈ ఇనిషియేటివ్ యొక్క ముఖ్య లక్ష్యం. దీనిలో భాగంగానే సురక్షిత పెట్టుబడులు, మోసపూరిత పథకాల నుండి రక్షణపై అవగాహన అనేది ఇది కల్పించడం జరుగుతుంది. ఇది సురక్షిత పెట్టుబడులు మరియు మోసపూరిత పథకాల నుండి రక్షణపై అవగాహన కల్పించడం దీని యొక్క అంటే ఈ ఇనిషియేటివ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది గ్రామీణ వర్గాల్లో ఆర్థిక అవగాహనను ఇది పెంపొందించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ Investor Education and Protection Fund Authority ఈ ఐఈపిఎఫ్ఏ గురించి అబ్జర్వ్ చేస్తే ఇది కంపెనీ చట్టం రెండు వేల పదమూడు ప్రకారం Ministry of Corporate Affairs Ministry of Corporate Affairs corporate వ్యవహారాల మంత్రిత్వ శాఖ కింద దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, దీన్ని ఏ మినిస్ట్రీ ఆధ్వర్యంలో అంటే కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో దీన్ని రెండు వేల పదమూడులో కంపెనీ చట్టం క్రింద ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే పెట్టుబడిదారుల విద్య మరియు అవగాహన రక్షణ కల్పించడం దీని యొక్క ప్రధాన లక్ష్యం. పెట్టుబడిదారులకు లిటరసీ అంటే ఫైనాన్షియల్ లిటరసీ అవగాహన, వాటిని రక్షణ కల్పించడం దీని యొక్క మేజర్ లక్ష్యం. దీని యొక్క విధులు అబ్జర్వ్ చేస్తే ఇది క్లెయిమ్ చేయని నిధులు అంటే మనకి ఇన్వెస్ట్మెంట్లో క్లెయిమ్ చేయని నిధులను అంటే డివిడెండ్లు, డిపాజిట్లు, డిబెంచర్లు మొదలైన వాటిని ఇది స్వీకరించడం జరుగుతుంది. దాన్ని మరియు ప్రాపర్గా వాటిని అర్హులకు వాపసు కూడా చేయడం జరుగుతుంది. అంటే క్లెయిమ్ చేసే హక్కుదారులకు తిరిగి ఇది ప్రాపర్గా చెల్లించడం జరుగుతుంది. ఓకే, దీన్ని తిరిగి వాటికి వాపసు కూడా చేయడం జరుగుతుంది. మరియు ఏవైనా అన్క్లెయిమ్డ్ మరియు పరిపక్వ నిధులు కూడా ఇది నిర్వహించడం జరుగుతుంది. పెట్టుబడిదారులకు విద్యా కార్యక్రమాలు కూడా ఈ సంస్థ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఓకే, ఈ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ నివేశక్ దీది దేనికి రిలేటెడ్ అంటే ఆర్థిక అక్షరాస్యతకు తీసుకొచ్చిన ఒక ఇనిషియేటివ్. దీన్ని ఎవరు ప్రారంభించారంటే Investor Education and Protection Fund Authority దీన్ని ప్రారంభించడం జరిగింది.